నాగజాతి వీరులకు నాగజాతి వీరులకు మహామల్ల యోధులకు, మాల కన్నమనీయుడు వీరభైరవ ఖడ్గాలకు, అంబేద్కరు అసలు సిసలైన వారసులకు జై భీమ్, జై భీమ్. ఇప్పటిదాకా బాబు కొంచెం ఒక్క నిమిషం ఆగండి. ఇప్పటిదాకా మనల్నంతా కాంగ్రెస్ మాలలని, బీజేపీ మాలలని, కమ్యూనిస్ట్ మాలలని అంటారు కదా, అది కాదు. మనకు ఒక బ్రహ్మాండమైన చరిత్ర ఉంది. మనం జగదేకమాలలం. మనం జగదేకమాల, త్రిలోకమాల, త్రైలోక్యమాల, భూలోకమాల, ఉరుమాల, పెరుమాల, తిరుమాల, సిరిమాల, సింహమాల, జయమాల, జై జయమాల. అలాంటి మనల్ని అలా అలాంటి మనల్ని పాతాళానికి తొక్కినా బాగుండేది. బలిచక్రవర్తి సింహాసనం ఉంది. ఆకాశానికి విసిరినా బాగుండేది. త్రిశంకుడి స్వర్గం ఉంది. భూమి మీదే మరీ నీచంగా ఉంది. ఊపిరాటంలా ఉక్కబోస్తుంది. ఆదివాసులం మనమే, అనాథలం మనమే, నుదుటి రాతలం మనమే, పిడి బాకులం మనమే. చేతగాని వాళ్ళం కాదు, చావలేని వాళ్ళం కాదు. నెత్తురు మండుతుంది, పచ్చల పిడిబాకుంది. నెత్తురు మండుతుంది, పచ్చల పిడిబాకుంది. భారతం వారి నుదుటి రాత కొత్త ఉలితో లిఖిస్తారని ఆశిస్తున్నాను. తొందరగా తొందరగా ముగించమంటున్నారు. గుంటూరు జిల్లాలో మాల కన్నమనీయుడు తిరిగిన ప్రాంతం ఇది. మాల కన్నమనీయుడు తిరిగిన గుర్రం పేరు తెలుసా మీకు? మాల కన్నమనీయుడు గుర్రం పేరు కారుమాల. కారుమాల. మాల కన్నమనీయుడు దగ్గర కోళ్ల పందాలు జరిగినాయి కదా, కోడి పందాలు. కోడి కోళ్ల పేర్లు కూడా చిట్టిమాల, మల్లమాల. పల్నాడుని పాలించిన రాజుల పేర్లు తెలుసా మీకు? పల్నాడుని పాలించింది పెదమాల, పినమాల, చినమాల. ఇలాంటి వీరభైరవ ఖడ్గాలు మీరు. మాల కన్నమనీయుడి గురించి కథలు రాసుకుని మనోళ్ళు ఎలా రాసుకున్నారో తెలుసా? కోస్తే పడతాయి రామ కొవ్వులు దబ్బాలే, రామ నరికిత పడతాయి, రామ నల్లని శరములే, రామ మేకలు రావి ఆకులు మేసిన విధముగా నాయన మాల కన్నమనీయుడు తలలు నరుకుతా ఉండేవాడు. అలా.